నమస్కారం టీవీ సెవెన్ న్యూస్కి స్వాగతం ముందుగా ముఖ్యం సార్ ఈ కార్యక్రమంలో కాపు నాయకులతో పాటు ఏడిద సీతా నగరం శ్రీకృష్ణదేవరాయల రంగా మిత్ర మండలి సభ్యులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు వయస్సు ఈ కార్యక్రమానికి క్యాంపస్ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ ఎస్ ప్రశాంతి అధ్యక్షత వహించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ స్వాతంత్ర్య సమరయోధుడు ఆంధ్రుల గర్వకారణమైన శ్రీ అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతిని ఘనంగా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నారు ఆయన జీవితాన్ని గురించి మనం మాట్లాడుకోవడం అనేది దేశభక్తిని ధైర్యాన్ని నైతికతను సమాజ సేవ విద్యార్థుల్లో నాటించేందుకు ఉపయోగపడుతుందని తెలిపారు అల్లూరి తన చిన్న వయసులోనే బ్రిటిష్ పాలనలో నలిగిపోతున్న గిరిజనుల పట్ల బాధతో దేశం కోసం తన ప్రాణాన్ని సైతం త్యాగం చేశారని తెలిపారు కాకినాడ పదకొండవ స్నాతకోత్సవ వేడుకలు శుక్రవారం యూనివర్సిటీ అల్యూమిని ఆడిటోరియం అత్యంత ఘనంగా నిర్వహించారు రాష్ట్ర గవర్నర్ మరియు యూనివర్సిటీ కులపతి ఎస్ అబ్దుల్ నజీర్ అధ్యక్షతన జరిగిన ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరైన అమెరికాలోని బోస్టన్ గ్రూప్ చైర్మన్ కోటా సుబ్రహ్మణ్యంకు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మాట్లాడుతూ ఈ రోజు మన రాష్ట్రంలో ఒక ధృవతార వెలిసిన రోజు అని మోహనరంగా అని అన్నారు అలాంటి వ్యక్తి ఒక కులం కోసం కంటే బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పాటుపడ్డారని అన్నారు కాపు జాతిలో పుట్టడం అనేది ఉన్నారని అంటే ఆయన చేసిన సేవలు మరువలేనువని అన్నారు అందుకే ఆయనను కొన్ని వర్గాల వారు సహించలేక హత్య చేసి చంపేశారని విమర్శించారు స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన రంగాను స్ఫూర్తిగా తీసుకొని ఆంధ్ర తెలంగాణలలో అనేక ప్రాంతాలలో దాదాపు నూట యాభై రెండు విగ్రహాలను ఉచితంగా అందించిన ఆంధ్ర తెలంగాణ రాధారంగ మిత్రమండలి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు బుజ్జి ఉపాధ్యక్షుడు గణేష్ లలు తెలిపారు అనంతరం రంగా విగ్రహ దాత స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన రంగ డెబ్బై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పటికీ ఇరవై తొమ్మిది విగ్రహాలు ఆయా గ్రామాలకు అందించామని ఆయా గ్రామాలకు అందించామని ఫర్గ్యా రంగా వారి ఆశయాలను ముందుకు తీసుకుని వెళ్లడమే తమ అన్ని కులాల కోసం ఇష్టపడ్డారని అన్ని కులాల కోసం కష్టపడ్డారని ఆయన స్ఫూర్తితోనే అన్ని అన్ని వర్గాల వారిని కలుపుకొని వెళ్లాలనే ఉద్దేశ్యంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలను కూడా అందించామని అన్నారు అదేవిధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్న వంగవీటి గారిని సముచిత స్థా ముచిత స్థానం కల్పించలేకపోయారని ఎన్నికల్లో ఓట్ల కోసం వాడుకుని వదిలేశారు వీటి మోహనరంగా పేరు మీద ఏదో జిల్లాకి పెట్టమన్నా పెట్టలేదని తక్షణమే జిల్లాకి రంగా పేరు పెట్టాలని డిమాండ్ చేశారు తోట త్రిమూర్తులు కూడా రంగా గారు తోటా త్రిమూర్తులు కూడా రంగా పేరును ఈ కార్యక్రమంలో కాపు నాయకులతో పాటు ఏడుద సీతానగరం శ్రీకృష్ణదేవరాయల రంగామిత్ర Begin to take a meaningful shape. Abdul Kalam said, Bharat Abdul Kalam, said, dream, dream, and dream. Man is the product of his thoughts. Right? Man is the product of his thoughts. What he thinks, that he becomes. Mark my word. If you think big, certainly you will become great one day. Again, mark my words. Here, I would like to draw your attention to the inspirational words of Dr. Abdul Kalam, and I quote My message, especially to young people, is to have the race to think differently, the race to invent, to travel unexpected paths, and impossible. And to conquer the problem and succeed that they must work towards. This is my message to the young people. This is what Dr. APJ Abdul Kalam said. Signify not just your academic achievement, but also your adaptability, collaboration, and commitment to growth.